Eluru జిల్లా ఉంగుటూరు మండలం చేబ్రోలు హైవే సమీపంలో వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం వద్ద షష్ఠి వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. స్వామివారిని దర్శించుకునేందుకు ఉదయం నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. 5 సంవత్సరాల నుంచి షష్ఠి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయని నిర్వాహకులు తెలిపారు. స్వామివారికి నిత్య కార్యక్రమాలు, ధూపదీప నైవేద్యాలు, అన్నదానం వంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుందని తెలిపారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటే సంతానం లేని వారికి 5 వారాలలోనే సంతానం కలుగుతుందని అన్నారు. శుక్రవారం రోజున 1001 కేజీల గంధంతో స్వామివారికి అభిషేకం చేయడం జరుగుతుందని తెలిపారు.
శ్రీమద్దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాయే నమో నమః. ఓం సర్వభవాయ నమః. ఓం షణ్ముఖాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం భవాయ నమః. ఓం సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాయే నమో నమః. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతా అనుగ్రహ ప్రాప్తిరస్తు. అఖండ మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాయ నమః. ఓం భవాయ నమః. ఓం పుష్పాయ నమః. ఓం భూర్భువస్సువః దేవి ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వర్తించామి సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సుబ్రహ్మణ్యేశ్వరాయ నమో నమః. శివాయ నమః. ఈశ్వరాయ నమో నమః. నాథాయ నమో నమః. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాయ నమో నమః. శివాయ నమః. ఓం శరవణ భవ.
శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గత 21 సంవత్సరాలుగా గుడి కింద ఉన్న గుడిని పైకి తీసుకొచ్చి డెవలప్ చేసిన ఆయన సిద్ధాబత్తుల మహేశ్వరరావు గారు. అక్కడి నుంచి గుడికి అన్ని విధాలుగా షష్ఠి మహోత్సవము 5 సంవత్సరాలుగా జరుపబడుతున్నది. అన్నదానము, నిత్య కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, అభిషేకాలు, అర్చనలు అన్నీ జరుగుతున్నాయి. అదేవిధంగా సంతానం లేని వాళ్ళకి కోరుకుంటే 5 వారాలు చేసేటప్పటికి 6వ వారానికే సంతానం కలుగుతుందనే వాడు వచ్చి వార్త చెప్పడం, అలాగే విగ్రహాలు ప్రతిష్ఠించుకోవడం వెనకాల చెట్టు కింద అనేక అనేక విధంగా అనేక కారణాలుగా జరుగుతున్నదండి. 15 సంవత్సరాలు బట్టి ఒక ద్రవ్యం పెట్టుకుని అదే 1000 ద్రవ్యంగా పెట్టుకుని అలాగ 11 సంవత్సరాలు గత 14 సంవత్సరాలు పెట్టి ఓ ద్రవ్యం పెట్టుకుని అభిషేకం చేస్తున్నాం. అలాగా మూడో రోజున
చెప్పండి సార్.
చేబ్రోలు 5 రోజులు షష్ఠి మహోత్సవం unguturu మండలం.
ఇది గత 21 సంవత్సరాల కిందట నేషనల్ హైవే పక్కన ఉందండి ఈ గుడి. దీన్ని మెల్లిగా తీసుకొచ్చి పైకి నిర్మాణం చేసి అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా షష్ఠి ఉత్సవం ఆగకుండా జరుపుతున్నాం. అన్ని రకాల కార్యక్రమాలకు కూడా ఇబ్బంది లేకుండా ప్రజలు కూడా వాళ్ళు అనుకున్న జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక ద్రవంతో అభిషేకం చేస్తున్నారు. 1001 కేజీ ఈ సంవత్సరం అయితే రేపు శుక్రవారం నాడు గంధంతో అభిషేకం. సుమారు అది 2,70,000 ఖరీదు అవుతుందండి ఆ గంధం ఖరీదు. ఈ రకంగా చేసి డెవలప్ చేస్తున్నాం. కమిటీ వాళ్ళు అన్నదానం ఏమో ఆదివారం రోజున ఉదయం నుంచి అన్నసంతర్పణ సాయంత్రం వరకు కూడా ఉంటుందండి. అది ప్రతి ఐదో రోజున
సుమారు ఎంతమందికి అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటారు సార్?
5,000 మంది వరకు పెడుతున్నామండి మేము.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.